ఈ మధ్య భగవద్గీత గురించి ఏదో రకరకాలుగా మాట్లాడినటువంటిది సోషల్ మీడియాలో సుపరిచితుడుగా ఉన్నటువంటి సత్తి గారు, బిత్తిరి సత్తి సత్తి గారు కానీ మాత్రం మాకు పరిచితులు. ఆయన పూర్తి పేరు కూడా తెలియదు, బిత్తిరి సత్తి అని మాత్రమే తెలుగు వాళ్లకు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుసు. ఏమయ్యా బిత్తిరి సత్తి గారు, నీకేమయ్యా మంచిగానే ఉందావు కదా, మంచిగానే బతుకుతున్నావు కదా, హిందూ దూషణ నీకెందుకు చేయక చేయాల్సి వచ్చిన అవసరం వచ్చిందయ్యా? ఆ? హిందువులు ఏం చేశారయ్యా మీ అందరికీ? హేతువాదు ముండా కొడుకులు అట్లా ఏడుస్తూ ఉంటారు, అడ్డమైనోడు కూడా ఇట్లనే ఏడుస్తూ ఉన్నారు. ఏడు బంగ్లాదేశ్ లో కూడా ఏదో జరుగుతూ ఉంటే ఆ ముండా కొడుకు కరువుతో పిచ్చి ముండా కొడుకులు ఎందుకురా హిందూ ధర్మం మీద ఇంత ఏడుస్తూ ఉంటారు? ఆ నీకేమైందయ్యా, మంచిగానే ఉన్నావు కదా, భగవద్గీత మీద హేళన చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? ఏం అవసరమా? కేశవరెడ్డి గారు కూడా సంజాయించి మాట్లాడితే మాట్లాడాడు, ఆయన కూడా రివర్స్ ఏం చేస్తావు ఏం చేస్తావు లీగల్ గా చూసుకుందామంటే చూసుకుందాం అంటావు. మళ్ళీ మాట్లాడుతూ క్షమించమని మేము వేడుకుంటూ క్షమిస్తున్నాను క్షమించండి అని చెబుతూ లీగల్ గా చూసుకుంటాను మళ్ళీ చెప్తావు. ఏమయ్యా ఈ పద్ధతి నువ్వు మానుకో, ఈ పద్ధతి మంచిది కాదు, నీకు హెచ్చరిస్తున్నాం. నువ్వు రోడ్ల మీద కూడా తిరగలేవు సార్ బిత్తిరి సత్తి గారు, మీ పద్ధతి మార్చుకొని హిందూ సమాజానికి వచ్చి క్షమించండి అని వేడుకో, హిందూ సమాజం క్షమిస్తుందని తెలియజేస్తూ నీ పద్ధతి మార్చుకోకపోతే తగిన మూల్యం కూడా నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుంది. పద్ధతిగా నీ పద్ధతి మార్చుకుంటావని తెలియజేస్తూ జై శ్రీరామ్. కైవల్య దత్తానందగిరి స్వామి.